టూరిజం లో దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల సుదీర్ఘ అనుభవంతో దేశంలోనే టాప్ ట్రావెల్ సంస్థల్లో ఒక్కటిగా నిలిచిన R V Tours and Travels P V T Ltd సంస్థ తమ సేవలను మరింత విస్తరింపజేసే దిశగా ఏప్రిల్ ఇరవై మూడవ తేదీన ఏకకాలంలో ఇరు తెలుగు రాష్ట్రాలలో ఆరు నూతన కార్యాలయాలను ఘనంగా ప్రారంభించింది. దేశంలో ఉన్న పట్టణ ప్రాంతాలే కాకుండా పల్లెల్లో మారుమూలన ఉన్న ప్రజలకు కూడా తమ సేవలు అందుబాటులో ఉండే విధంగా కర్నూల్, వరంగల్, ఖమ్మం, భీమవరం, ఒంగోలు, రాజమండ్రి ప్రజలను అనుసంధానం చేస్తూ స్థానికంగా ఉన్న ప్రజలకు తమ సేవలు అందుబాటులో ఉండే విధంగా సంస్థలను విస్తరింపజేస్తున్నామని, దీనిలో భాగంగా ఇప్పటివరకు ఉన్న హైదరాబాద్, బెంగుళూరు, విజయవాడ, విశాఖపట్టణం, తిరుపతి, కరీంనగర్ కార్యాలయాలతో పాటు మరో ఆరు నూతన బ్రాంచులను ప్రారంభించడం గొప్ప పరిణామమని ఆనందాన్ని వ్యక్తం చేశారు. తమ కస్టమర్లనే ముఖ్య అతిథులుగా భావించి కార్యాలయాన్ని ప్రారంభించడం హర్షించదగ్గ విషయమని అన్నారు. కావున ప్రతి ఒక్కరూ సంస్థ సేవలను వినియోగించుకుని చక్కటి యాత్రలు చేయాలని కోరారు. సంస్థ చైర్మన్ ఆర్వి రమణ గారు కాశీ, అయోధ్య, అమర్నాథ్, చార్ధామ్, ముక్తినాథ్, గుజరాత్, మహారాష్ట్ర, కర్ణాటక, కేరళ వంటి అనేక దేశీయ యాత్రలతో పాటు Dubai, Singapore, Malaysia, Cambodia, Vietnam, Europe, Australia, Turkey, Baku వంటి అనేక విదేశీ యాత్రలను అతి తక్కువ ధరలలో అందిస్తున్నామని తెలిపారు. అలాగే కార్యాలయ ప్రారంభోత్సవం సందర్భంగా కాశీ అయోధ్య మూడు నైట్స్ నాలుగు డేస్ విమాన ప్యాకేజీని చక్కటి వసతులతో ఇరవై ఒక్క తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే హైదరాబాద్ మరియు బెంగుళూరు నుంచి అందిస్తున్నామని, ఈ అవకాశం అతి కొద్ది రోజులు మాత్రమే ఉన్నందున ప్రతి ఒక్కరూ స్థానిక కార్యాలయానికి విచ్చేసి తమకు నచ్చిన యాత్రలను బుక్ చేసుకుని తక్కువ ధరలలో చక్కటి యాత్రలను ఆస్వాదించే అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ సందర్భంగా కార్యక్రమానికి ముఖ్య విచ్చేసిన ముఖ్య అతిథులకు, కస్టమర్లకు ప్రతి ఒక్కరికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
Good morning everyone. మనకు ఇప్పుడు ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ అనేది మనకు మొట్టమొదటిగా ఫస్ట్ హైదరాబాద్లో ఓపెన్ అయింది మన ఆఫీసు. నెక్స్ట్ ఇక్కడ ఖమ్మంలో మన క్లయింట్స్ ఉన్నారనేసి మన కోసం ఇక్కడ ఖమ్మంలో కూడా న్యూ ఆఫీస్ ఓపెన్ చేశారు. డొమెస్టిక్ అండ్ ఇంటర్నేషనల్ టూర్స్ మనకు తక్కువ ప్రైస్లో చాలా ప్ర టూర్స్ ఉన్నాయి. సో దాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఇంకా మనకు డొమెస్టిక్లో కాశీ, అయోధ్య, మనకు కాశ్మీర్, సిమ్లా, మనాలి టూర్స్, తిరుపతి ప్యాకేజెస్ ఉన్నాయి. డొమెస్టిక్ ఇంటర్నేషనల్ అయితే దుబాయ్, సింగపూర్, మలేషియా, యూరప్ ఉంది, వియత్నాం, కాంబోడియా, ఇలా మనకు అన్ని ప్యాకేజెస్ అవైలబుల్ ఉన్నాయి. సో మీకు తక్కువ రేట్లో వస్తుంది, మంచి సర్వీస్ ఇస్తారు కాబట్టి మన ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్లో మీరు వినియోగించుకోండి. Thank you.
నా పేరు శ్రేయ. ఫస్ట్లీ ఖమ్మం వాళ్ళందరికీ చాలా thanks. మీ వల్లనే మేము ఇవాళ మీ ఆఫీస్ ఓపెన్ చేయగలిగాము ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ది. అండ్ ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్లో మనకి only train tickets, flight tickets provide చేయం. మనకి వాళ్ళ క్లయింట్ వెళ్ళి అక్కడ వాళ్ళకి ఉండడానికి అకామిడేషన్, లోకల్గా ట్రాన్స్పోర్టేషన్, టూర్ గైడ్స్ కూడా సపోర్ట్ చేస్తారు మీకు ఎలా కావాలంటే అలా. ఇంకా మీకు ఏదైనా ఎమర్జెన్సీ ఏమన్నా కావాలి అన్నా కూడా ప్రొవైడ్ చేస్తారు. అంతే, thanks. మనకి ఛార్జెస్ కూడా తక్కువ ఉంటుంది.
ఈరోజు నా పేరు సుధాకర్, నేను ఆర్వీ టూర్స్ కస్టమర్నే. గతంలో శ్రీలంక టూర్ వెళ్ళామండి. మరి ఈ ఆర్వీ టూర్స్ వాళ్ళు మేము ఊహించని విధంగా మాకు అన్ని కన్వీనియన్స్ ఏర్పాటు చేశారు. అక్కడ స్టార్ హోటల్స్ ఇచ్చారు శ్రీలంకలో. ఆ భోజనాలు అయితేనేమి, స్నాక్స్ అవన్నీ అసలు మేము ఊహించలే, ఇంత ఫెసిలిటీస్గా ఉంటాయి అనేది మేము ఊహించలేదు. దాదాపు ఐదు రోజులు శ్రీలంక వెళ్ళాము. అక్కడ చాలా చాలా ఇక అసలు నేను ఇక్కడికి వచ్చినాక మా బంధువులందరికీ చెప్పా, వెళ్తే ఆర్వీ టూర్సులనే వెళ్ళాలి, ఎందుకంటే వాళ్ళు ఇచ్చే ఫెసిలిటీసు మరి మనకు ఎంత బాగుంటాయో. అసలు ఆ ఐదు రోజులు వాస్తవంగా మేము అన్నీ మర్చిపోయామండి. రియల్గా వినోద్ కుమార్ గారు అని టూరిస్ట్ మేనేజర్ గారు వచ్చారు, ఆయన కూడా మాకు ఫుల్ కోఆపరేషన్ చేశారు. చాలా బాగుంటుందండి. మరి నేను కూడా అసలైతే దుబాయ్ వెళ్ళాలన్నా నేను ఆ రోజే అనుకున్నా, దుబాయ్ వెళ్ళాలన్న ఆలోచన ఉండే, సరే వెళ్తాను తప్పకుండా. మరి ఇక్కడ మన ఖమ్మంలో కూడా ఆ ఫెసిలిటీస్ వచ్చినందుకు నాకు సంతోషంగా ఉంది. మా ఇల్లు దగ్గరే, ఇక్కడే పక్కనే. రాత్రి ఫోన్ చేశారు మేడం గారు ఎవరో, అందుకోసం ఇప్పుడు రావటం జరిగింది. ఎవరు వీలైనా చూడండి, మనకు మాత్రం మంచి ఫెసిలిటీస్ మాత్రం ఈ ఆర్వీ టూర్స్ వాళ్ళు ఇస్తారనేది పూర్తిగా నమ్మ నమ్మకంగా చెప్తున్నాను నేను. మాకు స్టార్ హోటల్స్ ఇచ్చారు, భోజనాలు అయితేనేమి, టిఫిన్లు అయితేనేమి, టైం టు టైం అక్కడ ఏసీ బస్సులు ఇచ్చారు. మాకు ఏ ఇబ్బంది లేకుండా చూసుకున్నారండి. Thanks అండి.
నేను చాలా కాలం నుంచి కస్టమర్ని, హైదరాబాద్లో నుంచి ఎప్పుడు బుక్ చేసేది. ఇప్పుడు ఖమ్మంలో బ్రాంచ్ పెట్టినందుకు చాలా ఆనందంగా ఉంది. రమణ గారికి చాలా ధన్యవాదాలు. ఇది యంగ్ హీరో అంటే టూరిజం హీరో ఆయన. ఎందుకంటే ట్వంటీ ఫోర్లో తెలంగాణ ఆంధ్రాకి బెస్ట్ టూరిజం అవార్డు వచ్చినటువంటి పొందినటువంటి రమణ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు చెప్తున్నాను. నేను ఇప్పటికీ ఎనిమిది టూరిజం ఎనిమిది డొమెస్టిక్ ప్యాకేజెస్ అండ్ రెండు ఇంటర్నేషనల్ ప్యాకేజెస్, పది ప్యాకేజీలు ఇప్పటికీ మేము అన్ని తిరిగి వచ్చాము ఇక్కడ. ఇదే టూరిజంలో చాలా బాగుంటుంది, చాలా అరేంజ్మెంట్స్ అవి చాలా బాగుంటాయి కాబట్టి మాకు నచ్చి ఫస్ట్ ఫస్ట్ కర్ణాటక వెళ్ళాం. అప్పటి నుంచి ఇప్పుడు దాకా టెన్ టూర్స్ కంటిన్యూషన్ మెయింటైన్ చేస్తున్నాను నేను. నాకు టూరిజం అంటే చాలా ఇష్టం. నేను నా వైఫ్ ఇద్దరం కూడా కలిసే అన్ని టూర్లకి వెళ్ళొచ్చాం.
ఇప్పుడు చాలా బాగుంటుంది, అన్ని ఫెసిలిటీస్ చాలా బాగుంటాయి టూరిజంలో. ఈ ఆర్వీ టూర్స్ ఎస్పెషల్లీ ఆర్వీ టూర్స్లో చాలా అరేంజ్మెంట్స్ అవి చాలా బాగుంటాయి, హ్యాపీగా ఉంటాం. లాస్ట్ ఫిబ్రవరిలోనే దుబాయ్ కూడా వెళ్ళొచ్చాను. అదే చాలా బాగుంటాయి. మన ఖమ్మంలో పెట్టినందుకు గాను మరొకసారి రమణ గారికి ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you.
అండి, మరిపెడ దగ్గర రైస్ మిల్లు. నేను ఖమ్మంలో ఉంటున్నా. నాకు అసలు టూరిజం టూరిజం అంటే నాకు చాలా ఇష్టము. రెండు వేల పదకొండులో కూడా మా పా పెద్ద పాప వాళ్ళు యూఎస్లో ఉన్నప్పుడు అప్పుడు వెళ్ళి నయాగారా అటు చూసి వచ్చినాము. రెండు వేల పదహారులో మా పెద్ద పాప లండన్లో ఉన్నప్పుడు యూరోప్ ట్రిప్ కంప్లీట్ అయింది. తర్వాత నేషనల్గా చూడాలనే ఆలోచన ఉండే. ఆలోచనలో భాగంగా ప్రతి టూర్ వీళ్ళది ఆర్వీ టూ ట్రావెల్స్ది సెవెన్ ఎయిట్ ఇయర్స్ బ్యాక్ నా బంధువులు వనమా అంజయ్యగానే వారు వెళ్ళారు. వారు వెళ్ళిన తర్వాత వారి అనుభవాలు చెప్పారు. చెప్పిన తర్వాత వెళ్ళాలి చూడాలని అనుకున్న నేపథ్యంలో మా మరిపెడ టీం సుమారుగా డెబ్బై ఎనభై మంది రెండు వేల ఇరవై రెండులో చార్ధామ్ యాత్ర ప్లాన్ చేసినాము. అందరం కలిసి నాలుగు బస్సులలో చార్ధామ్ వెళ్ళాం. బ్రహ్మాండంగా సక్సెస్ఫుల్గా చార్ధామ్ యాత్ర జరిగింది. ఆ యమునోత్రి మేమిద్దరం నడిచి వెళ్ళాం. నడిచి వెళ్ళాలి అంటే కూడా నెక్స్ట్ మాతో కూడా వేరే గైడ్ కూడా వచ్చినాడు. ఆయన కూడా ఫాలోఅప్లో ఉండి మమ్మల్ని తీసుకెళ్ళిండు. నెక్స్ట్ రెండు వేల ఇరవై మూడులో ముక్తినాథ్ కూడా కంప్లీట్ చేసినాం. రెండు వేల ఇరవై నాలుగులో అమర్నాథ్ కూడా ఆర్వీ ట్రావెల్స్ తోటి ప్రయాణం జరిగింది. చాలా బ్రహ్మాండం జరిగింది. రమణ గారు ఏది సాధ్యమైతే అదే చెప్తాడు తప్ప సాధ్యం కాంది చెప్పాడు. చెప్పాడు ఇన్ని పదిహేను రోజుల ట్రిప్పులో ఒక్కరోజు మీరు కష్టపడితే అమర్నాథ్ యాత్ర దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారండి, మిగతాదంతా సునాయాసమని చెప్పాడు. అయితే ఆ ఒక్కరోజు మాత్రం మార్నింగ్ వన్ టూ ఎప్పుడో లేవాలి అన్నాడు. సరేనండి అనుకున్నాం. ఆ ప్రకారంగా ఫస్ట్ ఒక ఒకరోజు ఆరో తారీఖు ఏదో మేము ప్రయత్నం చేస్తే వర్షం వల్ల యాత్ర ఆగిపోయింది. ఆగిపోతే కూడా అక్కడ రెస్ట్ తీసుకున్న తర్వాత డేరాలలో నెక్స్ట్ డే సెవెంత్ నాడు మళ్ళీ మా ప్రయాణం కంటిన్యూ అయింది. ఆ డోలాలు డోలీలు మాట్లాడడం కానీ ఇవన్నీ కానీ చేసిండు. చక్కగా దిగ్విజయంగా అమర్నాథ్ యాత్ర కూడా కంప్లీట్ చేసుకున్నాము. కాట్రా వైష్ణవిదేవి మాత యొక్క దర్శనంకు మేమిద్దరం కూడా ఆ రోజు చాపర్ బంద్ అయింది బంద్ అయింది వాతావరణాలు అనుకూలించనందుకు చాపర్ బంద్ అయితే ఆ రోజు డోలీలు కొంతమంది, గుర్రాలు కొంతమంది వెళ్ళారు. బట్ మేమిద్దరం అయితే నడిచే వెళ్ళాం, నడిచే వచ్చినాం భగవద్ అనుగ్రహంతో. ఆ ప్రకారంగా జరిగింది. నెక్స్ట్ మొన్న ఎక్స్పో ఖమ్మంలో పెట్టినప్పుడు కూడా మేమిద్దరం మేము అడ్వాన్స్ కట్టినాము. సరే, ఏ ట్రిప్ అనేది కూడా ఇంకా ప్లాన్ చేయలేదు, డెఫినెట్గా చేస్తాము, చేయాలనుకుంటున్నాము. వీళ్ళు ముఖ్యంగా ఏంటంటే సార్, మన రమణ గారు ఆర్వీ ట్రావెల్స్ వాళ్ళు.